హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈ లొకేషన్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటది. ఇది ఒక విలేజ్ అని. ఇది నేను పుట్టిన ఊరనమాట. సో, ఇండియా వచ్చిన తర్వాత ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం అయితే అయ్యింది. అది కూడా దసరా నవరాత్రుల్లో వచ్చాను. మాకు దసరా నవరాత్రులు అనేవి చాలా స్పెషల్‌గా మేము ఫీల్ అవుతుంటాం చిన్నప్పటి నుండి. ఎందుకంటే అమ్మ నవరాత్రుల 9 రోజులు కూడా అమ్మవారిని అన్ని రూపాల్లో పూజించి వాయినాలు ఇవ్వడము, భోజనాలు పెట్టడము, చీరలు పెట్టడము ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటదనమాట. అదే మాకు అలవాటుగా మారింది. సో, దాన్ని ఎందుకు ఫిల్మింగ్ చేయొద్దు, ఎందుకు మీ మీ అందరికీ చూపించకూడదు అని నాకు అనిపించింది. సో, అందరి కోసం, మీ అందరి కోసమనే నేను ఈ వీడియో చేశాను. ఇందులో స్పెషల్‌గా ఇక్కడ కనిపించే అన్ని పనుల్లో కూడా ఒక ఎక్స్‌పీరియన్సెస్ ఇంకా నా మెమరీస్ అన్నీ కూడా ఉంటాయి. చిన్నప్పటి నుండి నేను పుట్టి పెరిగిన ప్లేస్ కాబట్టి. సో, ఎట్లా ఉండేది, ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ నా కూతురుకి ఈ ప్లేస్‌ని ఎట్లా నేను రిప్రజెంట్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో కనిపిస్తూ ఉంటది. నాకు ఎంతో ఇష్టమైన ప్లేస్ అన్నమాట. సో, సాధ్య అయితే ఇంకా పొద్దున్నే ఎర్లీ మార్నింగే లేవడం, రోడ్ పైన అందరూ ఇట్లా పాలు తీసుకెళ్ళడము, లేదంటే వాళ్ళ వాళ్ళ పనులు చేయడము, ముగ్గులు పెట్టడం ఇట్లాంటివన్నీ కూడా చూస్తుంటాం కదా! సో, సాధ్యకు కూడా నేను అవన్నీ చూపిస్తూ ఉన్నాను. తర్వాత ఇంకా లేచి బయటికి రాగానే తన ఫ్రెండ్స్, ఇంకా ఊర్లో తన ఫ్రెండ్స్ చాలా మంది ఉంటారు. ఒక గ్యాంగ్ అయితే మెయింటైన్ చేస్తుంది సాధ్య. ఇంకా వాళ్ళందరితో కూడా ముచ్చట్లు పెడుతూ ఉంది. సో, ఇట్లా పొద్దున్న లేచి బయట కూర్చోవడం ఇదంతా కూడా తనకి అలవాటే. చిన్నప్పటి నుండి కూడా ఇక్కడికి రావడం ఎక్కువే. ఇక్కడ కానీ మా అత్తగారి ఊరు కానీ ఇదంతా కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉంటది, సేమ్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. సో కానీ ఏంటంటే నేను పుట్టి పెరిగిన ఊరు కాబట్టి నాకు ఇంకా కొంచెం ఎక్కువ స్పెషల్గా అనిపిస్తది. ఇంకా సాధ్య అయితే లేచి బ్రష్ చేసి స్నానాలు అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా పూజ చేయాలి కదా, అంటే అదే రోజు అమ్మవారిని నిలపడం జరుగుతుంది అనమాట. సో కంటిన్యూస్గా ఒక 9 డేస్ అయితే అమ్మవారిని వివిధ రూపాల్లో మేము పూజిస్తూ ఉంటాము. అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఎలా చేసుకుంటారనేది. సో అందుకని మామిడాకులు కట్టడము, ఇంకా దేవుడికి ఇత్తడి సామాను అదంతా కూడా క్లీన్ చేయడం అదంతా చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ కనిపించే ఈవిడ ఆల్మోస్ట్ అమ్మ నాన్నల పెళ్ళి జరిగినప్పటి నుండి కూడా ఈవిడ హెల్పింగ్ చేస్తూ ఉంటదన్నమాట ఇంట్లో. నాకు చాలా ఇష్టమైన పర్సన్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే తను చాలా ఓపెన్గా మాతో మాట్లాడుతది, ఫ్రీగా ఉంటది. ఇంకా మా ఫ్యామిలీలో ఒక పర్సన్ లాగే ఉంటది చిన్నప్పటి నుండి కూడా, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. సో నేను నిన్ను ఒకసారి వీడియోలో చూపిస్తానంటే, పర్లేదమ్మా చూపించు అని చెప్తుంది అనమాట. సరే, ఇంకా తన ఎక్స్పీరియన్సెస్ అడుగుతున్నాము. ఇట్లా ఇన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తూ ఉన్నావు కదా, నీకు ఎట్లాంటి ఫీలింగ్ ఉందంటే, మీరు చిన్నప్పటి నుండి చూస్తున్నాను మిమ్మల్ని, ఇప్పుడు మీరు మళ్ళీ మీ పిల్లలతో రావడము ఇదంతా కూడా హ్యాపీ అనిపిస్తది అని చెప్తుంది అనమాట.
సో అట్లా చిన్న చిన్న పనులు ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా పొద్దుటే రాగి జావ కానీ లేదంటే మొక్కజొన్న జావ ఇట్లాంటివి అన్నీ కూడా చేస్తూ ఉంటది అమ్మ మార్నింగ్స్ బ్రేక్ఫాస్ట్తో పాటు. ఇంకా సాధ్య ఫ్రెండ్స్తో ఆడుకోవడము, రాగి జావ తాగేసి ఇంకా మేము కూడా ఫ్రెష్ అప్ అయిదామనేసి బయటికి రాగానే ఈ ఫ్లవర్స్ అన్నీ చూస్తే చాలా హ్యాపీ అనిపించింది. వాటిని కూడా వీడియో తీసుకున్నా నేను. నాన్న అంటున్నాడు అనమాట, అన్ని వీడియో తీస్తావు ఎందుకు అని. కానీ ఒకసారి మనం వీడియో తీస్తున్నప్పుడు ఏదోలా అనిపిస్తుంది, కానీ వాటిని చూస్తున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ చెట్లన్నీ ఉండడం ఇదంతా కూడా నేను ఒక రోజు ఇంకా బ్యాక్ యార్డ్లో ఉండే చెట్లు మొక్కలు అన్నీ కూడా ఒక వీడియోలో నేను చూపిస్తాను. అదే ఒక స్పెషల్ వీడియోగా నేను చేస్తా. సో ఈ పువ్వులు చెట్లు ఇవన్నీ చూసుకుంటూ ఫ్రెష్ అప్ అవ్వడం అదంతా చాలా బాగుంటది మార్నింగ్. ఇంకా ఉసిరి చెట్టు, మెయిన్గా పారిజాతం చెట్టు అనమాట. పారిజాత పూలు అనేవి పైనుంచి ఎవరు కొయ్యరని విన్నా. సో కింద పడ్డవే తీసి దేవుడికి పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా దానికోసం అమ్మవారి ఫోటోకి దండ వేయడం కోసం అమ్మ అయితే అవన్నీ తీసుకొని వచ్చింది. ఇంకా నెక్స్ట్ పీట ముగ్గు అంటారు కదా, అమ్మవారిని కానీ ఏ దేవుడినైనా పెట్టడానికి పీట ముగ్గు అయితే ముందుగా వేస్తారు. సో అవి కూడా చిన్నప్పటి నుండి కూడా చూస్తూ పెరిగాము. ఇట్లాంటి డెకరేషన్స్ చిన్న చిన్నవి అమ్మకి తెలిసిన దాంట్లో చేస్తూ ఉంటది అనమాట. అమ్మ నేను డెకరేషన్ చేస్తా అని చెప్పా ముందు రోజు, కానీ నేను లేచేసరికి చాలా లేట్ అయిపోయింది. అప్పటికే ఆ అమ్మ ఆల్మోస్ట్ తనకు నచ్చినట్టుగా తన స్టైల్లో ఆల్రెడీ ప్రిపరేషన్స్ అన్నీ చేసేసింది. ఇంకా ఎప్పుడు ప్రతిరోజు ఒక పండగలాగా అనిపిస్తూ ఉంటది నాకు ఈ ప్లేస్కి వచ్చినప్పుడైతే. ఇంకా అవే అలవాటుగా పెరిగాం కాబట్టి తెలుసు ఎప్పుడు ఏం చేస్తారు ఏంటి అనేవి. ఇది మొదటి రోజు అంటే బాలా త్రిపుర సుందరి అమ్మవారి రూపం అనమాట. ఈరోజు సాధ్య ఫ్రెండ్స్ అందరికీ కూడా మేము వాయనం ఇచ్చాము. పిల్లలందరికీ బాల త్రిపుర సుందరి అంటే మొదటి రోజు ఒక బేబీ లాగా అమ్మవారు ఉంటారనమాట. సో దానికోసము ప్రిపరేషన్స్ అయితే ఇక్కడ చేస్తున్నాము. ప్రసాదాలు ఇంకా ఆ ఏర్పాట్లు అన్నీ ఉంటాయి కదా, కలశం పెట్టడము, ఇంకా దీపాలు అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉంది అమ్మ. నేను తర్వాత కంకణాలు కట్టడం. నాకు కంకణాలు కట్టడం అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళు అంటారు అయ్యవార్లు కట్టినట్టు కడతావు కంకణాలు అని. సో అవన్నీ కూడా కట్టడం నాకు చాలా ఇష్టము. ఇంకోటి ఏంటంటే అవి చాలా ఈజీ పని కదా, ఒకే దగ్గర కూర్చొని చెయ్యొచ్చు, అట్లా కూడా చేస్తూ ఉంటా. కానీ ఆల్మోస్ట్ ఇలాంటి పూజల్లో హెల్ప్ చేస్తూ ఉంటా అనమాట.
ముందుగా ఇంట్లో దేవుడి దగ్గర పూజ చేసుకొని ఆ తర్వాత దేవుని పెట్టడానికి అంతా ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. మెయిన్గా ఈ బతుకమ్మలు ఈవినింగ్ అవ్వగానే bathukamma చేయడము, మార్నింగ్ అంతా దేవుడికి పూజ చేసుకోవడం, ఆల్మోస్ట్ ఈ 9 డేస్ ఇదే ఉంటది రొటీన్. కాకపోతే ఇక్కడ ప్రసాదాలు డిఫరెంట్ డిఫరెంట్ ప్రసాదాలు చేయడము, డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అంటే మనం కట్టుకోవడం అన్నమాట. అంటే అమ్మవారికి ఆ రోజు ఏ కలర్ ఇష్టం ఉంటది, ఏంటి ఏ కలర్ కట్టుకోవాలి అనేసి అట్లా ఉంటది అనమాట. ఇంకా వీలైతే టెంపుల్స్కి కూడా ఎవ్రీ డే వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తాము. ఇంకా ఇది చిన్నప్పటి నుంచి చేసే అలవాటు కాబట్టి ఎవ్రీ టైం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటది ఇవన్నీ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నప్పుడు. ఇంకా ఇక్కడ నిమ్మకాయలు కట్ చేసి తీసుకొచ్చి ఇచ్చింది అమ్మ నాకు. ఎందుకు అంటే దాంట్లో ఒక సైడ్ పసుపు, ఒక సైడ్ కుంకుమ పెట్టి పెడతారనమాట బయట. దానికన్నా ముందు అమ్మవారిని కూర్చోబెట్టడానికి ఉండే ప్లేస్లో వాటికి కంకణాలు కట్టడం, ఇంకా దీపం పెట్టడానికి కంకణాలు కట్టడం అవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. దీనివల్ల ఒక మైండ్కి చాలా పీస్ఫుల్నెస్ అయితే వస్తది. ఇంకొకటి, ఇప్పుడు మనం పూజలో వాడే ప్రతి ఐటెం కూడా మనం పీల్చినా చూసినా మన ఐస్కి కానీ, మన నోస్కి కానీ, మన బాడీకి కూడా సైంటిఫికల్గా చాలా మంచిది. అంటే ఇప్పుడు వస్తున్న ప్రోడక్ట్స్ అన్నిట్లో కెమికల్స్ కలుస్తూ ఉన్నాయి. బట్ చాలా వరకు మనకు ఈ నూనెలు కానీ, దీపం నూనె కానీ, ఆ స్మెల్స్ కానీ, ఇదంతా కుంకుమ కానీ, ఇదంతా కూడా చాలా మంచిదన్నమాట. ఒక విధంగా మన పెద్దవాళ్ళు ఇవన్నీ నేర్పించడానికి కారణం కూడా ఇవే. అంటే డైరెక్ట్గా చెప్తే ఎవరు చెయ్యరు కదా, అందుకని ఇట్లా దేవుడి పేరులో మనకి నేర్పిస్తూ ఉంటారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నిమ్మకాయ ముక్కల్ని పసుపులో ఇంకా కుంకుమలో ముంచి వాటిని మనకి ఇంటికి ఎంట్రన్స్లలో పెడతామన్నమాట. బట్ ఎనీవేస్ నాకు ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా నచ్చుతుంది. ఇక్కడ చూసారా, పారిజాతం పూలతో అమ్మవారికి వేసిన దండ ఎంత అందంగా కనిపిస్తుందో. ఇంకా కలశ స్థాపన అదంతా కూడా జరిగిందనమాట. అమ్మవారికి బట్టలు పెట్టడము. ఇంకా బయట కనిపించే తులసి చెట్టు అయితే మా చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టమైంది ఇది. అంటే ఇది మేము 6th 7th క్లాస్లో ఉన్నప్పుడు ఇంటికి రావడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా చాలా సెంటిమెంట్. సో ఫస్ట్ డే పూజ అయితే ఇలా జరిగింది. Thank you so much for watching this video.